భూగ్రహంపై మనుషులు ఉన్నట్టే ఇతర గ్రహాలపైన ఎవరో ఒకరు ఉంటారని శాస్త్రవేత్తలు బలంగా నమ్ముతున్నారు. అమెరికా ఎదుగుదలలో ఏలియన్స్ హస్తం ఉందంటూ ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. అధ్యక్షుడు ట్రంప్ ఏలియన్స్ని కలిశారని, వారితో మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉందన్న వార్తలు వైరల్ అయ్యాయి. గట్టి భద్రత ఉన్న ఏరియా ఫిఫ్టీ వన్లో అమెరికా ఏలియన్స్ని బంధించిందని, అక్కడ నుంచే ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థను ఏలియన్స్ ద్వారా అమెరికా తెలుసుకుంటుందన్న టాక్ కూడా ఉంది. అయితే నిజానికి ఏరియా ఫిఫ్టీ వన్లో ఏముంది? అందులో నిజంగానే ఏలియన్స్ ఉన్నాయా? హాలీవుడ్ దర్శకుడు స్టీఫెన్ స్పీల్బర్గ్ చాలా కాలం తర్వాత తనకిష్టమైన ఏలియన్స్ కథను సైన్స్ ఫిక్షన్ జానర్లో ప్రేక్షకుల ముందుకు తెస్తున్నారు. ఈ విశ్వంలో మనం ఒంటరిగా లేమని, ఏలియన్స్ రహస్యాలను ఈ చిత్రంలో బయట పెడతారని స్టీఫెన్ స్పీల్బర్గ్ రివీల్ చేశారు. ఈ సువిశాల విశ్వంలో మేధస్సు ఉన్న ఏకైక జీవులు మనమే కావడం గణిత శాస్త్రపరంగా అసాధ్యమని ఆయన తాజాగా వ్యాఖ్యానించారు. సినిమాలో ఏలియన్స్ను కిడ్నాప్ చేసి ఏరియా ఫిఫ్టీ వన్లో అమెరికా దాచినట్లు వార్తలున్నాయి. ఏరియా ఫిఫ్టీ వన్ మిస్టరీ పైనే స్పీల్బర్గ్ సినిమా ఉంటుందని ప్రేక్షకులు ఆశగా ఎదురు చూస్తున్నారు. డిస్క్లోజర్ డే సినిమాను రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండున విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ట్రైలర్లో వాతావరణ వార్తలు చదువుతున్న ఎమిలీ బ్లంట్ పాత్రను ఓ గ్రహాంతర శక్తి ఆవహిస్తుంది. నిజం తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది, అది ఏడు బిలియన్ల మందికి చెందింది అనే డైలాగ్ సినిమా కథాంశాన్ని సూచిస్తుంది. ఇక జురాసిక్ పార్క్కి పనిచేసిన రచయిత డేవిడ్ కోప్తో స్పీల్బర్గ్ ఈ సినిమా కోసం మళ్లీ చేతులు కలిపారు. గతంలో Close Encounters of the Third Kind, E T వంటి చిత్రాలతో ఏలియన్ల కథలకు కొత్త నిర్వచనం ఇచ్చిన డెబ్బై ఎనిమిదేళ్ల స్పీల్బర్గ్ ఇప్పుడు డిస్క్లోజర్ డేతో మరోసారి మ్యాజిక్ చేసేందుకు సిద్ధమయ్యారు.